Hi hello welcome to N N Media. మీ రాకేష్. మనం పెట్టుకున్న టైటిల్ ప్రకారంగా హైదరాబాద్ సెంట్రల్ university లో ఈరోజు ABVP గెలవడానికి గల కారణాలు ఏంటి, అసలు కారకులు ఎవరు, ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీల ఐక్యత వర్ధిల్లాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలందరం కలిసి ఉండాలని పోరాటాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కడ కలిసి కలవకుండా ఎందుకుంటున్నారు, పోరాటం చేస్తున్న వాళ్ళు ఎందుకు కలిసి ఉండట్లేదు, అసలు ఏం జరుగుతుంది? ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ university లో గడిచిన మూడు సంవత్స మూడు ప్యానెళ్లలో ఏబీవీపీని తుదముట్టించినటువంటి ఎస్ఎఫ్ఐ కానీ ఏఎస్ఏ బృందాలు కానీ ఎందుకు ఈసారి ఓటమి పాలయ్యాయి? ఇది ఐక్యత లోపం అనుకోవాలా, లేదంటే విద్యార్థి సంఘాలు ఈరోజు ఆలోచన పరులు కాకుండా అనాలోచితంగా వ్యవహరిస్తున్నారు అనుకోవాలా? అసలు ఏం జరుగుతుంది? ఈరోజు ABVP నిజంగా గెలిచిందా? ఒకవేళ హైదరాబాద్ సెంట్రల్ university లో ABVP గెలిచిందనుకుంటే ఆ ఏబీవీపీకి వచ్చినటువంటి స్కోర్ కన్నా, అంటే ఓట్ల కన్నా ఈరోజు ఏఎస్ఏకి ఎస్ఎఫ్ఐకి విడివిడిగా వచ్చినటువంటి ఓట్ల సంఖ్యను ఎక్కువ కదా. అంటే ఈ విడివిడిగా వచ్చినటువంటి ఓట్లు ఈరోజు ఏబీవీపీని ఆడ బొందబెట్టేటువంటి అవకాశం ఉన్నా వీళ్ళు విడిపోయినందుకే ABVP గెలిచిందని అందరూ అనుకుంటున్నది నిజమేనా? నిజంగా ఈరోజు ఆలెపు శివ అక్కడ ప్రెసిడెంట్గా గెలిచాడు. ఎన్ని ఓట్లతో గెలిచాడు? కేవలం పదిహేను వందల నలభై ఒక్క ఓట్లతో గెలిచాడు. మరి పదిహేను వందల నలభై ఒక్క ఓట్లు ABVP శివ సాధిస్తే దానికన్నా ఎక్కువ మోతాదులో, అంటే ఏఎస్ఏ కూటమి ఎస్ఎఫ్ఐ కూటమి ఈ రెండు కూటములకు వచ్చినటువంటి ఓట్లు వాళ్ళకన్నా నాలుగు వందల పంతొమ్మిది ఓట్లు ఎక్కువ. అంటే దాదాపుగా పంతొమ్మిది వందల అరవై ఓట్లు ఈ రెండు కూటములు సాధించుకున్నాయి. నాలుగు వందల పంతొమ్మిది ఓట్లు ఎక్కువ వచ్చినా ఈరోజు ABVP ఎట్లా గెలిచింది అని అంటే వీళ్ళిద్దరూ విడిపోవడమే అసలు కారణం. కేవలం ఆ ముస్లిం అభ్యర్థులకు సంబంధించిన విషయంలో కానీ ముస్లిం విద్యార్థి సంఘానికి సంబంధించిన విషయంలో కానీ వచ్చినటువంటి గొడవలే దీనికి ప్రధాన కారణమా, ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? ఏది ఏమైనా విడిపోవడం అనేది ఎంత సమస్యను సృష్టిస్తుందో ఇప్పటికైనా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ABVP ప్రెసిడెంట్గా పదిహేను వందల నలభై ఒక ఓట్లతో ఈరోజు శివ గెలుపొందాడు. మరి అదే ABVP మీద పోటీ చేసినటువంటి ఎస్ఎఫ్ఐ ప్యానల్ కానీ లేదంటే ఏఎస్ఏ ప్యానల్ కానీ ఓటమి పాలైంది. ఓటమి పాలైనప్పటికీ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రానున్న రోజుల్లో మరింత ముందుకెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారా? ఎస్ఎఫ్ఐ, డిఎస్యు, బిఎస్ఎఫ్, టిఎస్ఎఫ్ ఈ నాలుగు విద్యార్థి సంఘాలు ఒక ప్యానల్గా, అలాగే ఏఎస్ఏ అంబేద్కర్ స్టూడెంట్ అసోసియేషన్కి సంబంధించినటువంటి ప్యానల్లో ఏఎస్ఏ, ఏఎస్ఏ, ఎంఎస్ఎఫ్, అలాగే ఫ్రాటర్నిటీ దానికి సంబంధించినటువంటి ఏఐఎస్ఏ, నాలుగు సంస్థలు నాలుగు విద్యార్థి సంఘాలు కలిసి ఈరోజు ఏఎస్ఏ ప్యానల్లో ఉన్నాయి. ఈ ఈ రెండు ప్యానళ్ళ మధ్యలో గొడవలు ఎక్కడ వచ్చాయో, అసలు ఎందుకు ఈరోజు వాళ్ళిద్దరు విడివిడిగా పోటీ చేయాల్సి వచ్చిందో తెలియదు. కానీ వాళ్ళిద్దరూ విడివిడిగా పోటీ చేయాల్సిన సందర్భం రావడం ఈరోజు ఏబీవీపీకి ప్లస్ అయిపోయింది.
ఈరోజు ఏబీవీపీ విద్యార్థి సంఘాలలో కూడా మేమే ముందు వరుసలో ఉన్నామని చెప్పేసి మాట్లాడుకున్నటువంటి పరిస్థితిని తీసుకొచ్చింది మనమే. దయచేసి మీరు ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మొన్న జరిగినటువంటి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలకు సంబంధించిన విషయంలో మీరు అందరూ గమనించారో లేదో, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీని గెలిపించడం కోసం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం కోసం తెలంగాణ రాష్ట్రంలో రెండు పార్టీలు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసేటువంటి ప్రయత్నం చేశారు చేసిరు కూడా. ఎందుకు? కేవలం రెడ్డిని గెలిపించడం కోసం, వెలమల చేతిలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని రెడ్ల చేతిలోకి తీసుకురావడం కోసం కోదండరాం రెడ్డి అనే వ్యక్తి తనకు సంబంధించినటువంటి తెలంగాణ జనసమితిని పక్కన పెట్టి కేవలం ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వకుండా, ఒక్క ఎమ్మెల్యే టికెట్ ఒక్క ఎంపీ టికెట్ ఇవ్వకపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ గెలవాలి, రేవంత్ రెడ్డి అధికారంలోకి రావాలి, వెలమల రాజ్యం పోయి రెడ్ల రాజ్యం రావాలనే ఆలోచనతో రేవంత్ రెడ్డి గారికి సపోర్ట్ చేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. ఎవరు అవునన్నా కాదన్నా ఇది వంద శాతం నిజం. ఈరోజు తెలంగాణ జనసమితి నుండి కేవలం ఒకే ఒక్కడు కోదండరాం రెడ్డి గారు మాత్రమే ఈరోజు ఎమ్మెల్సీ అయ్యారు తప్ప ఆ పార్టీ కోసం పనిచేసినటువంటి ఏ ఒక్కరికి ఎలాంటి ఒరిగింది లేదు. అలాగే వైఎస్ షర్మిలారెడ్డి గారు, ఆమె కూడా తెలంగాణలో నేను ఏదో పొడి చేస్తా అని చెప్పేసి పాదయాత్రలు అంటూ ఆ పాదాల మీద నడిచే యాత్ర అని చెప్పేసి అందరికీ నోట్లోకి వెళ్ళినటువంటి షర్మిలారెడ్డి గారు కేవలం రేవంత్ రెడ్డిని గద్దెనెక్కించడం కోసం ఆమె వైఎస్ఆర్ టీపీ అనే పార్టీ ఏదైతుందో ఆ పార్టీని నడవంత్రాన ఈరోజు ఆ పార్టీ కోసం పనిచేసినటువంటి మొత్తం ఆ పార్టీ కోసం గజ్జగట్టి ఎగిరినటువంటి వాళ్ళను కూడా వాళ్ళ జీవితాల గురించి ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వాళ్ళని నడి రోడ్డు మీద పడేసి ఆమె స్వార్థం కోసం ఆంధ్రప్రదేశ్కి వెళ్ళిపోయి తెలంగాణలో రెడ్ల అధికారం కోసం పనిచేసింది. ఇక్కడ ఈ విషయం చెప్పడానికి ప్రధాన కారణం ఏంటి అంటే ఆ రెడ్లను చూసైనా మనం నేర్చుకోవాలి కదా. మనోళ్ళు నిత్యం ఎప్పుడు చూసినా కూడా మనోళ్ళ మీద బురద చల్లుకోవాలనేటువంటి ప్రయత్నము, లేదంటే మనోళ్ళని తిట్టడమేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ ఎంపీగా పోటీ చేసినప్పుడు కానీ వీళ్ళందరూ ఓట్లేమని ఏనాడు చెప్పారు. కానీ మళ్ళీ ఆయన పార్టీ మారిన తర్వాత కూడా చాలామంది కామెంట్లు చేస్తూ ఉంటారు. ఎస్, ఆయన పార్టీ మారాల్సిన పరిస్థితి తీసుకొచ్చింది ఎవరు? కనీసం ఆయన కోసం పోటీ చేసిరా? ఈరోజు ఆయన మీద మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైనా కూడా కనీసం ఆనాడు ఎమ్మెల్యే నిలబడేటప్పుడు ఆయన సపోర్ట్ చేసిరా? ఇక ఆయన గురించి కాదు, దాదాపు ఆయన ఒక్కని గురించే కాదు, అంటే ఆయన ప్రత్యక్ష సాక్షి కాబట్టి ఆయన గురించి మాట్లాడుకుంటున్నాం. చాలామంది విషయాలలో మనల్ని చేసింది ఏంది? ఏం లేదు. వీళ్ళు ప్రచారం చేయరు, వీళ్ళు ఆ పార్టీకి సంబంధించిన విషయంలో ఓ బీఎస్పీ లాంటి జెండాను ఎత్తుకొని ప్రజలకు తీసుకుపోతారంటే ఆ పని చేయరు. మరి ఏం చేస్తూ ఉన్నారు వీళ్ళు? నిత్యం రేవంత్ రెడ్డి గెలిపించడం కోసం ఫస్ట్ కష్టపడతారు, లేదంటే కేసీఆర్ని గెలిపించడం కోసం కష్టపడతారు, ఇప్పుడు వచ్చేటువంటి కవితను గెలిపించడం కోసం కష్టపడతారు, లేదంటే కేటీఆర్ని గెలిపించడం కోసం కష్టపడతారు. రేపొద్దున అవసరమైతే ఉత్తమ్ కుమార్ రెడ్డినో ఇంకో రెడ్డినో గెలిపించడం కోసం మనం సంకలు గుద్దుకొని పనిచేస్తాం తప్ప మన మన పార్టీ లేనిది. మొన్న కూడా తీన్మార్ మల్లన్న గారు ఒక పార్టీ పెట్టేదంటే చాలామంది వాడు దొంగ లంగా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి ఎవడు దొంగ కాంది ఎవడు?
దొంగ కానిది ఎవరు? పదేళ్ళ కేసీఆర్ పాలనలో వాళ్ళు చేసిందేంటి? ఈరోజు రేవంత్ రెడ్డి పాలనలో జరుగుతుందేంటి? రేపు పొద్దుగాల బీజేపీ అధికారంలోకి వచ్చింది జరిగేదేంటి? వాళ్ళు వెలమలు రెడ్లు ఎంత దొంగతనం చేసినా కూడా మీరు ఏమనరు, వాళ్ళ జోలికి పోరు, వాళ్ళ గురించి ఎక్కడ నెగిటివ్ ప్రచారం చేయరు, వాళ్ళ గురించి మాట్లాడితే ఎక్కడ కేసులు పెడతారనే భయంతో సగం మంది ఫేస్బుక్లోకి పరిమితమవుతారు. కానీ మన నాయకుడు ఒక ఎస్సీ నుండో, ఒక ఎస్టీ నుండో, ఒక బీసీ నుండో ఎవరో ఒకరు వచ్చి ముందుకు వచ్చి పార్టీ పెట్టడానికి ప్రయత్నం చేసి ఉన్న పార్టీలకు అధ్యక్షులుగా వాళ్ళు వచ్చి వాళ్ళని గెలిపించండి, మేము మారుస్తాము, ఈ దేశాన్ని మారుస్తాము, ఈ రాష్ట్రాన్ని మారుస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడితే వాళ్ళను హేళన చేయడం, వాళ్ళ మీద కామెంట్లు చేయడం తప్ప ఎక్కడా కూడా కలిసి పోరాటాలు చేద్దాము, ఎస్ కలిసి పోరాడితే విజయం సాధిస్తామనే ఆలోచన ఎందుకు రావట్లేదు? ఈరోజు ఎస్ఎఫ్ఐ కూటమి, ఎస్ఎఫ్ఐ ఏఎస్ఏ కలిసి పోరాడితే అక్కడ గెలిచినటువంటి స్థానాలు మొత్తం వీళ్ళు గెలి వీళ్ళు గెలుచుకోవాల్సినవి. కేవలం ప్రెసిడెంట్కి సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకున్నాం, మరిన్ని మాట్లాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వైస్ ప్రెసిడెంట్కి సంబంధించిన విషయంలో దేవేంద్ర గారు గెలిచారు ఏబీవీపీ నుండి, పదిహేడు వందల డెబ్బై మూడు ఓట్లు వచ్చాయి వాళ్ళకి. మరి అదే ఎస్ఎఫ్ఐ కూటమి నుండి దివాకర్ పోటీ చేస్తే పదకొండు వందల డెబ్బై ఓట్లు, సిద్ధాంత్ అనే వ్యక్తి మరి ఏఎస్ఏ నుండి పోటీ చేసేది ఉంటే ఏడు వందల ఎనభై ఒక ఓట్లు వచ్చాయి. వీళ్ళ ఎస్ఎఫ్ఐ ఏఎస్ఏ కూటమికి వచ్చినటువంటి ఓట్లు పంతొమ్మిది వందల యాభై, ఏబీవీపీకి వచ్చినటువంటి ఓట్లు పదిహేడు వందల డెబ్బై మూడు, తేడా నూట డెబ్బై ఎనిమిది ఓట్లు. అంటే వైస్ ప్రెసిడెంట్ కూడా మనం కలిసి ఉంటే మనకు వచ్చేది. ఇక జనరల్ సెక్రటరీకి వచ్చేది అంటే ఏబీవీపీ నుండి శృతిప్రియ అనే అమ్మాయి గెలుపొందింది పదహారు వందల అరవై ఏడు ఓట్లతో. ఎస్ఎఫ్ఐ నుండి శశి ప్రీతం తొమ్మిది వందల ముప్పై ఏడు ఓట్లు, ఏఎస్ఏ నుండి మహమ్మద్ షాదిల్ వెయ్యి ఓట్లు సంపాదించిన వీళ్ళిద్దరు కలిసి పంతొమ్మిది వందల ముప్పై ఏడు ఓట్లు. ఏబీవీపీకి ఈ రెండు కూటములకు సంబంధించినటువంటి తేడా రెండు వందల డెబ్బై ఓట్లు. జాయింట్ సెక్రటరీకి సంబంధించిన విషయంలో ఏబీవీపీ నుండి శుక్లా గెలిచేది ఉంటే పదహారు వందల పన్నెండు ఓట్లతో గెలిస్తే, ఎస్ఎఫ్ఐ కూటమికి నవీన్ కుమార్కు పదకొండు వందల ఇరవై రెండు ఓట్లు, ఏఎస్ఏ కూటమికి అబ్దుల్ సలాం ఏడు వందల నలభై ఒక ఓట్లు, ఇద్దరు కలిపి పదమూడు వందల పద్దెనిమిది వందల అరవై మూడు ఓట్లు వస్తే రెండు వందల యాభై ఓట్ల తేడాతోని ఈరోజు వీళ్ళే గెలిచేటువంటి పరిస్థితి. అసలు నిజానికి ఈ ఓట్ల తేడానికి సంబంధించిన విషయంలో మనం మాట్లాడుకుంటే వీళ్ళిద్దరు విడిపోయారు కాబట్టి ఇంకా కొన్ని ఓట్లు ఎటు కాకుండా పోయినాయి. ఇక నోటాకు పడ్డటువంటి ఓట్లు ఆ లెక్కింపుకు రానంటే చెల్లి చెల్లింపు కానటువంటి ఓట్లు అంటే లెక్కలోకి రాకుండా వాళ్ళు ఓట్లు వేసేటువంటి చదువుకున్నటువంటి విద్యార్థులే కానివ్వండి. అయితే ఇక్కడ ఇంకా గొప్ప విషయం ఏంటంటే నోటాకి పదమూడు వందలకు పైగా ఓట్లు నోటాకి పడ్డాయి, నాలుగు వందల నలభై ఎనిమిది ఓట్లు చెల్లింపు అంటే చెల్లని ఓట్లు పడ్డాయి. అంటే ఈ ఓట్లు కూడా ఒకవేళ నిజంగానే వీళ్ళు కలిసి ఉండేది ఉంటే ఈ ఓట్లలో ఎంతో కొంత శాతం మనకు కలిసినా కూడా ఈరోజు కలిసి ఉంటే ఎంత గొప్పగా ఈరోజు విజయ కేతనం ఎగిరేసేటువంటి వాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇక ఇక ఎట్లా మాట్లాడినా అర్థం కాదు, కానీ జేఎన్యూలో ఇచ్చినటువంటి నినాదాలు ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ university లో ఏబీవీపీ విద్యార్థి సంఘ నాయకులు ఇస్తున్నారంటే మనం ఎంత కిందికి దిగజారుతూ ఉన్నాం. ప్రపంచానికి ఆ నీతులు చెప్పేటువంటి మనము ఈరోజు అదే నీతులు ఎందుకు పాటించలేకపోతున్నాం?
ఐక్యత గురించి, కలిసిమెలిసి ఉందామని గురించి, ప్రజాస్వామ్యం గురించి ఇంకెన్నో ముచ్చట్లు ఇంకెన్నో ముచ్చట్లు ప్రపంచ కార్మికులారా ఏకండి అని చెప్పేటువంటి ఆ కమ్యూనిస్టు సిద్ధాంతాలకు సంబంధించినటువంటి విద్యార్థి సంఘాలుగా మనం ఏం చేస్తున్నాం? అన్ని విద్యార్థి సంఘాలు కలిసి ఎందుకు ముందుకు పోవట్లేదు? అసలు ఇక్కడ నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, చాలా సందర్భాల్లో గమనించినటువంటి విషయం ఏంటంటే, ABVP లాంటి సంస్థలేమో ఏబీవీపీకి బీ బీజేపీకి ఆర్ఎస్ఎస్కి సంబంధించినటువంటి సంస్థలు ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల సంస్థలు ఉంటాయి. ఒకరినొకరు మాట్లాడుకోరు, ఒకరినొకరు అసలు పలకరించుకోరు. వాళ్ళ సంఘం వేరు, వీళ్ళ సంఘం వేరు. కొన్ని సంఘాలు అయితే కొన్ని పార్టీలు అయితే తిట్టుకుంటాయి ఏకంగా, ఈ పార్టీ ఆ పార్టీ తిట్టుకుంటాయి. కానీ ఎలక్షన్లకు వచ్చేసరికి వాళ్ళందరూ ఐక్యంగా కేవలం హిందుత్వ అనే ముద్రతో ఒకే పార్టీకి ఓటేసి ఒకే వ్యక్తిని గెలిపించి వాళ్ళు రా పార్లమెంటుకు పంపిస్తారు, వాళ్ళు అసెంబ్లీకి పంపిస్తారు. కానీ మనము నిత్యం ఐక్యత గురించి మాట్లాడి నిత్యం మనందరం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో ఐక్యత వర్ధిల్లాలని చెప్పేసి నినాదాలు ఇచ్చి కరెక్ట్గా ఈ elections వచ్చేటువంటి ఎలక్షన్ వచ్చేటువంటి టైంకు మాత్రం మనం విడిపోతాం. ఏ పార్టీ కూడా కలిసి ఇంకో పార్టీతో పోటీ చేద్దాము, నాకు పది ఓట్లు ఉన్నాయి, ఇంకో పది ఓట్లు ఇరవై ఓట్లు కలిసి మనం వాటిని దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేద్దామనే ఆలోచన కానీ ఆ ప్రయత్నం కానీ ఎందుకు చేయరో అర్థం కావట్లేదు. ఇప్పటికైనా మారాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు వాళ్ళేమో ఐక్యంగా ముందుకు పోతూ ఉంటే మనం అనైక్యతతోని మనకు నాయకత్వానికి సంబంధించిన విషయంలో వచ్చేటువంటి గొడవలు ఏవైతే ఉన్నాయో వాటిని చూసుకొని మా నాయకుడు గొప్ప అంటే మా నాయకుడు అని చెప్పేసి చెప్పుకుంటున్నాం. ఇంకా ఇంకో విషయం ఏంటి అని అంటే, ఈరోజు వాట్సాప్ university వాట్సాప్ university అని ఎవరి గురించి అయితే మాట్లాడినామో అదే వాట్సాప్ university వాళ్ళు ఈరోజు దేశాన్ని పాలిస్తూ ఉన్నారు. ఇంకా చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం అని అంటే, తంబాకు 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 అని కామెంట్ చేసినటువంటి బండి సంజయ్ లాంటి వ్యక్తి ఈరోజు కేంద్ర సహాయ మంత్రి స్థాయికి ఎదిగిందంటే వాళ్ళు ఎదగడం కోసం ఎంత కష్టపడతా ఉన్నారు, మనం ఎదగడం కోసం ఏం చేస్తూ ఉన్నాం? అసలు మనకంటూ ఓ పార్టీ గురించి కానీ చాలా సందర్భాల్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఎంపీగా ఓడిపోయిన తర్వాత అసలు ఆర్ఎస్పీ ఓటమికి కారణం ఎవరు అనే విషయంలో నేను వీడియో చేసినప్పుడు కూడా అందులో చెప్పాను క్లియర్గా. చాలామంది మేధావులు, ముఖ్యంగా ఇక్కడ తెలంగాణలో మేం మేధావులు అంటే ఎగిరి గల్లా ఎగిరేసుకున్నటువంటి వ్యక్తులకు నేను అడుగుతా ఉన్నా, మీరు అందరూ కేసీఆర్ను ఓడగొట్టండి అని చెప్పేసి మాట్లాడారు, కానీ ఓటేవనికి అన్నో ఎందుకు చెప్పలేకపోయారు? ఒక నియోజకవర్గంలో ఇరవై మంది పోటీ చేస్తూ ఉంటే ఒక్కడికి ఓటేయకండి అని చెప్తున్నావు. ఆ పంతొమ్మిది మందిలో ఎవరికి ఓటేయనో మీరు చెప్తలేరు. మీరు ఎవరికి ఓటేయండో చెప్పకండి, మీరు చెప్పాల్సిన అవసరం కూడా లేదు. పలానా వ్యక్తికి ఓటేయండి అని చెప్పండి. చెప్తే ఒక్కరికి ఓటేయమని చెప్తే మిగతా పంతొమ్మిది మంది పక్కకు పోతారు కదా. కానీ మన మేధావులు ఏం చేస్తున్నారంటే పలానా వ్యక్తికి ఓటేయకండి, పలానా పార్టీకి ఓటేయకండి అని చెప్తున్నారు తప్ప మరి ఎవరికి ఓటేయనో, ఏ పార్టీని మనం ఎత్తుకోవాలో, ఏ పార్టీ కోసం పనిచేయాలనే విషయాన్ని వీళ్ళు ఏనాడో చెప్పారు. కేసీఆర్ అధికారంలో ఉంటే కేసీఆర్ తిట్టడం, రేవంత్ రెడ్డి అధికారంలో ఉంటే రేవంత్ రెడ్డి తిట్టడం, దీనికి సంబంధించిన విషయంలో మీడియా పాత్రగా మేము ఏ పార్టీ అధికారంలో ఉంటే, ఏ ప్రభుత్వం అధికారంలో ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి ప్రయత్నం చేస్తాం. కానీ మేధావులుగా చెప్పబడేటువంటి వ్యక్తులు, ఈరోజు రాజకీయ పార్టీలు పెట్టినటువంటి వ్యక్తులు, లేదంటే బయట ఉన్నటువంటి ప్రజా సంఘాల నాయకులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మీరు ఒక పార్టీకి సంబంధించిన విషయంలో ఈ పార్టీ మనది, ఈ పార్టీ నిర్మాణం చేస్తేనే మనం బీజేపీని కానీ కాంగ్రెస్ని కానీ ఇంకో పార్టీని కానీ ఎదుర్కోగలుగుతాము, ఈ అగ్రకుల రాజకీయ పార్టీలకు మనం వత్తాసు పలకద్దని చెప్పేటువంటి ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నారు? దయచేసి ఇప్పటికైనా ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ university లో గెలిచినటువంటి గెలుపు ఏదైతుందో అది క్లియర్గా వాళ్ళు మన ఐక్యత లోపం వల్ల గెలిచిరని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా అర్థం చేసుకొని ఈ సమస్యకు తప్పకుండా మందు పెట్టాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా యువతే ఈ దేశాన్ని రాబోయే రోజులలో ఏలేదు. మొన్ననే నేపాల్లో జరిగినటువంటి సంఘటన చూసాం. కేవలం చిన్న విషయాలకే ఎదుర్కొంటే, ఎదురు తిరగబడితే ఏ విధంగా ఉంటుందో నేపాల్ యువత చూయించరు. మరి అదే ఎదురు తిరగడం అనేది ఇక్కడ ఎందుకు తగ్గిపోతూ ఉంది? ప్రశ్నించడం అనేది ఎందుకు ఇక్కడ తగ్గిపోతూ ఉంది? చిన్న చిన్న విషయాలని లైట్ తీసుకునేటువంటి పరిస్థితులు ఎందుకు వస్తూ ఉన్నాయి? అసలు కలిసి ఉందామని చెప్పేటువంటి మనమే ఎందుకు కలవలేకపోతున్నాం అనే విషయాల మీద మీరు అందరూ ఒక ఆలోచన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నా. దయచేసి ఇప్పటికైనా రోహిత్ వేముల మరణం తర్వాత రోహిత్ వేముల మరణం తర్వాత వాళ్ళు ఒకసారి గెలిచినప్పటికీ ఆ తర్వాత వాళ్ళను గెలుపొందకుండా చేయాలంటే, వాళ్ళను ఓడగొట్టాలంటే తప్పకుండా మనం ఐక్యంగా ఉండాలని చెప్పేసి అనుకోని, అసలు ఇంకో విషయం ఏంటంటే ఏఐఎస్ఏ అనే సంఘము దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐ కూటమిలో ఉన్నది, ఇక్కడ మాత్రం ఎందుకు బయటకు వచ్చిందన్న విషయం అర్థం కావట్లేదు. సో దయచేసి ఇప్పటికైనా విద్యార్థి సంఘాల నాయకులకు మేము కోరుతా ఉన్నాం, మనం ఐక్యంగా ఉందాం. రాబోయే రోజుల్లో మరింత ప్రమాదంలోకి భారతదేశం నెట్టబడతా ఉన్న క్రమంలో మనం ఇప్పుడు దూరంగా ఒకరికొకరు దూరం అయిపోతూ ఉంటే శత్రువు బలపడతాడు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని ఐక్య పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. చూస్తున్నానండి N nine media. Thank you.